Hi, welcome to our channel. Andhra Pradesh DSC ఎగ్జామ్స్కి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి నేటి అర్ధరాత్రిలోపు ఎప్పుడైనా విడుదల కానున్నట్లు వేటు న్యూస్ ద్వారా కూడా మనకి సమాచారం అందడం జరిగింది. ఈ హాల్ టికెట్స్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేయగానే మీకు ఇలా డిఎస్సికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ కావటం జరుగుతుంది. ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఒక పాపప్ అనేది మీకు షో కావటం జరుగుతుంది. ఇక్కడ ఎంటర్ your user name దగ్గర మీ యొక్క యూజర్ నేమ్ని, పాస్వర్డ్ దగ్గర మీ యొక్క పాస్వర్డ్ని, క్యాప్చా దగ్గర పక్కనే ఉన్న 6 అంకెల నెంబర్ని ఎంటర్ చేసి సైన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీకు మరొక పేజ్ అనేది ఓపెన్ కావటం జరుగుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉన్న సర్వీస్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీకు ప్రింట్ అప్లికేషన్, పేమెంట్, అలాగే డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్స్ అనేవి మీకు షో కావటం జరుగుతుంది. డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీ యొక్క హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ కావటం జరుగుతుంది. అలాగే మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా మీ యొక్క హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకునవచ్చు. ముందుగా మనమిత్ర వాట్సాప్ యొక్క అఫీషియల్ నెంబర్కి హాయ్ అనే మెసేజ్ మీరు చూస్ your service అనే ఆప్షన్ అనేది మీకు షో కావటం జరుగుతుంది.
సెండ్ చేయగానే
దానిపైన క్లిక్ చేయగానే మరొక పాపప్ అనేది మీకు షో కావటం జరుగుతుంది. ఇక్కడ మీరు ఎడ్యుకేషన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మరొక పాపప్ ఓపెన్ అయ్యి మీకు DSC 2025 hall ticket download అనే ఆప్షన్ కనపడుతుంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ని టైప్ చేయగానే మీ యొక్క హాల్ టికెట్ అనేవి డౌన్లోడ్ కావటం జరుగుతుంది.